ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ కావ్య వచ్చేసి ఇంతకుముందులా కాదు, చాలా యాక్టివ్గా ఉంటున్నారు సోషల్ మీడియాలో. ప్రతి ఒక్కటి అంటే ఏం జరిగింది, ఏం జరుగుతుంది అన్నవి కూడా సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. ఇప్పుడు చిన్ని సీరియల్ షూటింగ్ జరుగుతుందన్నమాట. చిన్ని సీరియల్ షూటింగ్లో మేము బాగా ఎంజాయ్ చేస్తున్నాము అందరం కలిసి. అంటే పిల్లలు ఉన్నారు, ప్లస్ పెద్దోళ్ళైనా నిఖిల్ వచ్చాడు కదా ఇండైరెక్ట్గా, నాకు ఇప్పుడు కొంచెం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది అన్నట్టు ఒకటి షేర్ చేసింది కదా. సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మీకు ఎట్లాంటి హస్బెండ్ కావాలంటే నన్ను చాలా కేరింగ్గా చూసుకోవాలి, నా పేరెంట్స్ని తన పేరెంట్స్లా చూసుకోవాలి, అట్లా కొన్ని చెప్పిందనమాట.
అంతేకాకుండా తను అంటే ఇప్పుడు ఎవరి మీద ఇరిటేషన్ ఉందా అంటే ఇంతకుముందు ఉండేది, ఇప్పుడైతే ఇరిటేషన్ అయితే లేదు, ఓకే అని చెప్పి చెప్పింది అనమాట. మీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం అని చెప్పి అడిగితే నాకు మా పేరెంట్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పి చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి మీ మ్యారేజ్ ఎప్పుడు అనుకోవచ్చు అంటే మ్యారేజ్ ఇప్పుడు మ్యారేజ్ గురించి ఆలోచించట్లేదు, నా ఫుల్ ఫోకస్ మొత్తం నా కెరీర్ మీదే పెట్టానంటే మీకు ఏ హీరో అంటే ఇష్టం అంటే నాకు యాక్చువల్గా పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం అని చెప్పి చెప్పింది అనమాట. సో ఇది వచ్చేసి చిట్ చాట్ అనమాట.